ప్రధానంగా ఒక సబ్జెక్టు బయటకు వచ్చింది, సిమెంటు పరిశ్రమలపై ఆదినారాయణ రెడ్డి జులుం, ప్రయాసు సున్నపురాయి సరఫరా అడ్డగింత. ఇది ఈనాడు పేపర్లో చూశారా? నా ఖండన కూడా ఇచ్చిన దాంట్లో. అదే కాకుండా సాక్షి పేపర్లో ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి జులుం ఆగిన అల్ట్రాటెక్ అని సాక్షి సాక్షి పేపర్లో వచ్చింది. మొన్న ఆదాని, నేడు అల్ట్రాటెక్, రేపు ఏ పరిశ్రమ. రాజకీయాలంటే అభివృద్ధి జరగాల, సంక్షేమం జరగాల, విద్య ఉద్యోగంతో పాటు ఉపాధి జరగాల, వసతుల కల్పన జరుగుతా పోతూ ఆస్తుల కల్పన కూడా జరగాల, శాంతి భద్రతలు పెరగాల, పరిశ్రమలు రావాల. నా యొక్క అభిప్రాయంలో నేను పదే పదే చెప్తాంట, నాలుగు ఐలు ఒక డబ్ల్యూటీ అని. ఒక ఐ అంటే ఇరిగేషన్ పెరగాల, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగాల, ఇన్స్టిట్యూషన్ పెరగాల, ఇప్పుడు అనబడిన ఇండస్ట్రీ పెరగాల, వెల్ఫేర్ పెరగాల, ఎంప్లాయ్మెంట్ పెరగాల, టూరిజం పెరగాల. ఇదంతా చక్కగా చేసేది నా గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి. ఈ ఫ్యాక్టరీ వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు లొంగుబాటైనారు. మాతో ఎన్నో చెప్పినారు, లేదు మేము బ్యాలెన్స్ చేస్తాం, మీ స్థానికులకు, మీ కార్యకర్తలకు, మీ వాళ్ళకు, అభిమానులకు ట్రాన్స్పోర్ట్ ఇస్తామన్నారు. ఒక దిక్కు ట్రాన్స్పోర్ట్తో పాటు మెటీరియల్ సప్లై ఇస్తామన్నారు, ఉద్యోగస్తులకు జీతాలు పెంచుతామన్నారు, రేట్లు పెంచుతామన్నారు, ఎడ్యుకేషన్ పెంచుతామన్నారు, హెల్త్ పెంచుతామన్నారు. సిఎస్ఆర్ కాలం కూడా మోసం చేస్తున్నారు. వాళ్ళ నిలువు దోపిడీ. దానికి కొందరు ఇష్టం వచ్చిన దోపిడీ. ఏమన్నా అడిగితే నేను దుష్టపన్నాగముతో చేసిన దుష్ట చర్యలను ఖండించడమే నేరమా? అది నా జులుమా? మొన్న అదానిదంట, ఫ్లైయాస్ అంట, రమ్మనండి ఒక్కొక్కటే. నేను పై అధికారులను, స్టేట్ పై అధికారులను, జిల్లా అధికారులను డిమాండ్ చేస్తున్నా. నాది తప్పైతే నేను రాజకీయాలు చాలించుకుంటా, ఫ్యాక్టరీ వాళ్ళది తప్పైతే ఏం చర్యలు తీసుకుంటారో అధికారులు నిర్ణయించాలా. జిల్లా కలెక్టరు, జిల్లా ఎస్పీ, నేను నాది పైన ఎంక్వైరీ, ఓ welcome, enquiry చేసి మా తప్పుంటే నా మీదనే కేసు పెట్టమని అడుగుతున్నా, మా వాళ్ళ మీద కేసు పెట్టమని అడుగుతున్నా. ఎన్ని తప్పులు చేసినారు, ఎన్ని రకాల మోసాలు చేస్తున్నారు. తప్పులు ఎన్ను వారు తమ తప్పులు ఎరగరు అన్నట్టు. వీళ్ళు ప్లాంట్లో ఉండే హెడ్స్ ఇక్కడ వాళ్ళు మాది ఏనో మద్రాసు అంటారు, మళ్ళీ మేము అల్ట్రాటెక్ అంటారు. అల్ట్రాటెక్ అనే అతను వసంతరావు నా దగ్గరికి వచ్చాడు. వాళ్ళ కంపెనీ వాళ్ళు రమేష్ అనే వైస్ ప్రెసిడెంట్ చెప్తాడు, మీకు అన్నీ వన్ బై వన్ ప్రాసెస్ చేసి మీరు చెప్పబడిన వాళ్ళకు మీ వాళ్ళకి ఇస్తామని. ఒక్కటి వల్ల అన్ని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకే.
పాత సుధీర్ రెడ్డికి, పాత ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డికి, అవినాష్ రెడ్డి చెప్పిన మనుషులకు, మైసూరారెడ్డి తమ్ముడు రమణారెడ్డికి, వాళ్ళకే అన్ని పనులు. ఒక దిక్కు ఉండు, మా చప్పట్లు ఎవరు కొట్టాకండి. వాళ్ళే కాకుండా వాళ్ళకు బాకీదారులకు ఇప్పుడే చెప్తారు, ఏడు పర్సెంట్ పట్టుకొని కమిషన్ పట్టుకొని ఇస్తామని బెదిరిస్తారంట బాకీలకు. వాళ్ళని లొంగుబాటు చేసుకుంటారు. ఈ యొక్క ప్రధానంగా ఇన్ని రకాలుగా మోసం చేసే ఈ యొక్క ఏ యాజమాన్యం ఎవరు చేసినా, అదే కాకుండా మీకు అందరికీ తెలుసో లేదో, సిమెంట్ రేటు మన స్థానికంగా రేటు ఎక్కువ, మన యొక్క కడప జిల్లాలో రేటు ఎక్కువ, కడప పార్లమెంట్లో రేటు ఎక్కువ, ఎర్రగుంటలో రేటు ఎక్కువ, జమ్మలమడుగులో రేటు ఎక్కువ, పక్కన పోయి కర్నూలు జిల్లాలో తక్కువ, పక్కన అన్నమయ్య జిల్లాలో తక్కువ, హైదరాబాద్లో పోయి తక్కువ, మద్రాసు పోయి తక్కువ. ఎంత తక్కువ అని క్యాల్కులేట్ చేసే మినిమం నలభై రూపాయలు రేటు తక్కువ. సిండికేట్ అయినారంతా. ఏమనంటే ఏదో వాళ్ళ విధి విధానం అంట. ఇదేంది ఇది? మన రోడ్లు పాడైతానంటే హై టన్నేజీ, హై టన్నేజీ ఏమంటే దానివల్ల రోడ్లు పాడైతున్నాయి, కింద నీళ్లు కారుకుంటా పోతున్నాయి. ఏ పారని ఒక మెటీరియల్ బయట నుంచి తెచ్చేటప్పుడు మొత్తం నీరు కారుతా పోతుంటుంది, డస్ట్ ఏర్పడుతుంది, రోడ్లు పాడైతున్నాయి. ఎర్రగుంటలో కనుక్కోండి, ఇక్కడ ఉన్నారు పోలీసుల వల్ల ఎంతమందికి ప్రాబ్లమో, పోయి ఎర్రగుంట నుంచి ప్రొద్దుటూరు దూరంగా పోయి చేరుతారు. ఒక్క సిఎస్ఆర్ కాలం కూడా కరెక్ట్గా ఎవరికి చూపడంలే, అధికారులకు చూపడంలే, అంత దొంగ లెక్కలు. ఇన్ని రకాలుగా యాజమాన్యం తప్పులు చేస్తూ నేనే నేనేందో జులుం చేసినట్టు వాళ్ళే తప్పు చేసి కవరేజ్ కోసం వాళ్ళతో లోపాయి గారి వైఎస్ఆర్ పార్టీతో ఒప్పందం అంటే నేను అడగడం తప్ప.